ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిల క్షేత్రంలో వైశాఖ మాసాన్ని పురస్కరించుకుని వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవం ఎగువ అహోబిలంలో నృసింహ జయంతి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జ్వాల నరసింహస్వామికి నవకలస తిరుమంజనం వాసంతిక పరిణయోత్సవం తీరు తిరుకల్యాణం నిర్వహించారు. ఈ కళ్యాణంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే శ్రీమతి భూమా అఖిలప్రియ పాల్గొని పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణానికి వచ్చిన చెంచు మహిళలు, చెంచు కులంలో ఉన్నవారికి మరియు భక్తులకు వస్త్రాలిచ్చారు.
నిత్యామోధాన్నిగమవచసాం మౌళిమందారమాలాం సంపద్దివ్యాం మదివిజైన సన్నిధత్తాం సదా మే సైషా దేవీ సకల భువన ప్రార్థనా చెంచులక్ష్మీ. రోజన రోజమాన శోభన శోభమాన కళ్యాణ చెంచులక్ష్మీ కళ్యాణ మహోత్సవ వసంతికా పరిణయ కళ్యాణ మహోత్సవ కాలనందు మహారాజరాజశ్రీ శ్రీమతి భూమా అఖిల ప్రియ భార్గవరాం దంపతి వారి సకుటుంబానాం సమర్పణ. సర్వస్తోమోదిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ముంజాః ఊర్జమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ. కళ్యాణానామవికల నిధికాపి కారుణ్యసీమా నిత్యామోధాన్ నిగమవజసాం మౌళిమందారమాలాం సంపద్దివ్యాం మదివిదైన సన్నిధత్తాం సదా మే సైషా దేవీ సకల భువన ప్రార్థనా కామధేను.
చూడనా ఆంజనేయులు. అడిగాను. ఓకే అమ్మా, ఓకే ఓకే మా ఇక్కడ చూడు అమ్మా, అమ్మా ఇక్కడ చూడు. ఓకే.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.